ఉత్కంఠకు తెరపడింది. ongole నియోజకవర్గ వైసీపీ సమన్వయకర్తగా, అంటే వైసీపీ ఇన్ఛార్జిగా ఎవరు వస్తారా ఎవరు వస్తారని చెప్పి ఆతృతగా ఎదురు చూసినటువంటి ప్రజలందరూ కూడా ఒక మంచి దమ్మున్నటువంటి కమ్మ లీడర్ను కూడా జగన్మోహన్ రెడ్డి మన ongole కు పంపించడం జరిగింది. ఆయన ఎవరో కాదు, చుండూరు రవిబాబు గారు, మన జడ్పీటీసీ సభ్యులు. ఆయన ఆధ్వర్యంలో కూడా ongole నియోజకవర్గ వైసీపీ రాబోయే రోజుల్లో ఎలాంటి కార్యక్రమాలు చేపడుతుందో మనం వారితో ముఖాముఖిగా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ముందుగా మీకు వైసీపీ ఇన్ఛార్జిగా, ongole ఇన్ఛార్జిగా ఇవ్వటం పట్ల కూడా P five Media శుభాకాంక్షలు తెలియజేయడం జరుగుతుంది.
Thank you.
ఇప్పుడున్న పరిస్థితుల్లో వైసీపీ అధికారంలో లేదు, వైసీపీ కార్యకర్తల మీద దాడులు పెరిగిపోయినాయి. ఒక వైసీపీ కార్యకర్తలు భయపడే పరిస్థితుల్లో మీరు ఇన్ఛార్జి పదవి తీసుకోవటం జరుగుతుంది ongole నియోజకవర్గ. అదేవిధంగా కూడా ప్రకాశం జిల్లా హెడ్ క్వార్టర్ ongole. సో ఇది మీకు కత్తి మీద సాము లాంటిదని కూడా కొంతమంది అయితే చెప్తా ఉన్నారు. దీన్ని మీరు ఎలా ఆస్వాదిస్తారు?
మా నాయకుడు, ప్రజానాయకుడు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి అవకాశం కల్పించి ఒక బాధ్యతని చెప్పినందుకు ఆయనకు మరీ మరీ ధన్యవాదాలు. ఆయనతో పాటు రాజ్యసభ సభ్యులు వైవి సుబ్బారెడ్డి గారు మన జిల్లా నుంచి ఉన్నారు. పార్లమెంట్ కంటెస్ట్ చేసిన చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారు ఉన్నారు. మాజీ మంత్రి కారుమూరి నాగేశ్వరరావు గారు ఉన్నారు. మాజీ మంత్రి ఆదిమూలపు సురేష్ గారు, మన ప్రస్తుత ఎమ్మెల్యే బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారు జిల్లా పార్టీ అధ్యక్షులుగా ఉన్నారు. ఇక అనేక మంది పార్టీ కార్యకర్తలు చెక్కు చెదరని వైఎస్ఆర్ పార్టీ ongole లో ఉంది. రాజకీయాల్లో గెలవటం ఓడటం సహజం. తర్వాత నేను నా విద్యార్థి దశ నుంచి రాజకీయాల్లో ఉన్నా ఎప్పుడు నాది పోరుబాటే. ప్రభుత్వాన్ని అడ్డం పెట్టుకొని వ్యవహారాలు చేయటం, పైరవీలు చేయటం అట్లా ఎదిగినోడిని కాదు. పోరాటాల ద్వారానే ఆనాడు తెలుగుదేశం పార్టీలో కూడా కాంగ్రెస్కి వ్యతిరేకంగా అనేక పోరాటాలు చేసి సుమారు ఐదేళ్లలో పద్దెనిమిది కేసుల దాకా నేను కోర్టుల చుట్టూ తిరిగి వెనకడుగు వేయకుండా పనిచేసినప్పుడు కూడా అక్కడ నన్ను ఆర్థిక కోణంలో తెలుగుదేశం పార్టీ ఆర్థిక అవసరాల కోసం చిన్న చూపు చూసి నన్ను నెగ్లెక్ట్ చేశారు. ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు అటువంటి ఆలోచనతో కాకుండా ఒక గట్టి మనిషి, పోరాటం తెలిసిన మనిషి, ప్రజల్లో ఉండే మనిషి కావాలని నా పోటీవాడిని పిలిచి నన్ను ఆశీర్వదించి పంపటం ఆయనకి నేను రుణపడి ఉంటాను. నేను లాయల్గా ఉంటాను. ఈ పార్టీకి ఆర్నిశలు నేను కృషి చేసి విజయపందా నడిపిస్తాను. తర్వాత కార్యకర్తలకి ఇబ్బందులు అంటున్నారు కదా, ఏ ఒక్కరు కూడా భయపడాల్సిన అవసరం లేదు. అంబేద్కర్ రాసిన రాజ్యాంగంలో భారతదేశం ఉంది, ఆంధ్రప్రదేశ్ ఉంది.
వీళ్ళు ఇష్టారీతిన భయపెడితే అది ఒక రోజు రెండు రోజులు ఉంటాయి తప్ప నిలబడదు. న్యాయ పోరాటాలు, న్యాయస్థానాలు, ప్రజా వేదికలు అనేక రకాలుగా మేము వాళ్ళకి అండగా నిలబడి మేము నిలబెట్టుకుంటాం. మా కేడర్ని రవ్వంత హాని జరగనీయమని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
సార్, మీరు రెండు వేల నాలుగులో మేబీ రెండు వేల నాలుగులో బీఫామ్ కూడా దగ్గరగా వచ్చినటువంటి సందర్భాలు అయితే ఇప్పుడున్న మీడియాలో కొంతమంది తెలియకపోవచ్చు, కానీ మేము అప్పటి నుంచి ఉన్నాం కాబట్టి అప్పట్లో మీరు ఒక ఎమ్మెల్యే అభ్యర్థిగా కంటెస్ట్ చేసే అవకాశం వచ్చినా కూడా అది చేదాటిపోయింది. మళ్ళీ రెండు వేల ఇరవై నాలుగు అంటే నియోజకవర్గ ఇన్ఛార్జ్ అంటే దాదాపుగా వైసీపీ కూడా జమిలీ ఎన్నికలు వస్తాయని కూడా అందరు నమ్ముతూ ఉన్నారు. కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో రేపు మీరు ప్రజలకు ఎలాంటి భరోసా కల్పిస్తారు?
ప్రజల్లో మేము తిరుగుతూ ఉంటే ఈరోజు ఎన్నికలు జరిగితే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు వస్తారనిపిస్తూ ఉంది. ఎందుకంటే ఈ పార్టీ మారిన వాళ్ళందరూ వాళ్ళ వ్యక్తిత్వ అవసర వ్యక్తిగత అవసరాల కోసం మారారు తప్ప ఎవరు మారలేదు. తర్వాత ఒక ఒక సోషల్ మీడియా ద్వారా తెలుగుదేశం పార్టీ మమ్మల్ని అంటున్నారు కానీ మమ్మల్ని తెలుగుదేశం పార్టీ ఒక మాబ్ క్రియేట్ చేసి, మాస్ ప్రచారం క్రియేట్ చేసి, మోడీ అండదండలు, జనసేన ఇవన్నీ అందరిని కలుపుకొని ఓ దుష్ప్రచారం చేసి ఎట్లా కట్టా వాళ్ళు విజయం సాధించారు. ఇవాళకే రియలైజేషన్ అవుతూ ఉన్నారు ఓట్లేసిన ప్రజలు. ఎట్టి పరిస్థితుల్లో జమిలీ ఎన్నికలు వస్తే ఈనాడు ఎన్నికలు వచ్చినా వైఎస్ఆర్ పార్టీ గెలుస్తుందని నేను అంచనా వేస్తా ఉన్నాను.
సార్, ఇక్కడ Ongole లో అధికార పక్షం బలంగా ఉందంటారా, ప్రతిపక్షం బలంగా ఉందంటారా? అధికార పక్షాన్ని ఢీకొనడానికి మీరు ఎలాంటి చర్యలు తీసుకుంటారు సంక్షేమ పథకాల అమల్లో కానీ ఇతరత్ర?
సహజంగా ప్రభుత్వంలో ఉన్నప్పుడు అధికార పక్షం అంటే అధికారంలో ఉన్నట్టే కదా, మేము అపోజిషన్లో ఉన్నట్టు అనధికారంలో ఉన్నట్టే. కాబట్టి వాళ్ళు ప్రస్తుతానికి పైకి బలంగా కనపడుతున్నా వాళ్ళు అంతర్గతంగా బలహీన పడుతున్నారు అనేది మాకున్న అంచనా. ఇదంతా ప్రజాస్వామ్యంలో ఓట్ల ద్వారానే నిర్ధారణ అవుతుంది కాబట్టి అందాక మా పార్టీ కేడర్ని అందరినీ కూడా మేము సమిష్టిగా ఒక తాటి మీద నడుపుకుంటూ వాళ్ళకి అండగా ఉంటూ ఏకకంఠంతో మా పార్టీ నడిపిస్తాం. అధికార పార్టీ సహజంగానే చాలా ఎక్స్పెక్టేషన్స్ ఉంటాయి వాళ్ళల్లో. నిన్న ఎన్నికల్లో కూడా చాలామంది ఓన్ చేసుకున్నారు కాబట్టి వాళ్ళందరూ ఆశలు వాళ్ళు నెరవేర్చలేకపోవచ్చు. అవన్నీ కూడా మాకు ఒక బలాన్ని చేకూరుస్తాయని వాళ్ళలో ఉన్న అసంతృప్తులు అయితేవి, లుకలుకలు అయితేవి వాళ్ళు హ్యాండిల్ చేసుకోలేకపోతారు. ఈ కూటమి ఇదంతా కూడా మా పార్టీ ఎందుకంటే డౌన్ అయ్యింది లేదు. ఇప్పటికే టూ త్రీ పర్సెంట్ మాకు వచ్చిన ఓటింగ్ కంటే ఇప్పుడు పెరిగిందని ఉన్న అంచనా. ఇది గ్రాడ్యువల్గా ఇంకో త్రీ ఫోర్ పర్సెంట్ మా వైపు టర్న్ అయితే అది పెద్ద కష్టం కాదు. ఎప్పుడైతే ఉద్యోగస్తులు, విద్యార్థులు ఈ వర్గాలు రియలైజ్ అవుతారో ఆటోమేటిక్గా ప్రభుత్వం మారుతుంది. ఆల్రెడీ సంక్షేమ బాట ద్వారా జగనన్న ప్రజలందరి గుండెల్లో ఉన్నాడు. వీళ్ళు ఎంత బలంగా అందరు కలిసి వచ్చినా కూడా మాకు నలభైకి పైగా ఓట్లు వచ్చాయి.
ఇది పెద్ద కష్టం కాదు మాకు. ఎట్టి పరిస్థితుల్లో మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారు బంతిలాగా పైకి ఎగురుతాడని, బంతిలాగా ఎగిరి మాకు తిరిగి అధికారాన్ని చేపట్టుకోగలమని ఒక అంచనా.
మిమ్మల్ని బిఫోర్ ఎలక్షన్, ఆఫ్టర్ ఎలక్షన్ కూడా జనసేన, తెలుగుదేశం పార్టీలు కూడా మీకు గాలా వేశాయని, మిమ్మల్ని ఆ పార్టీలో చేర్చుకునేందుకు కూడా కొంత రాయబారాలు నడిపారని కూడా కొంత ongole నియోజకవర్గంలో టాక్ అయితే ఉంది. దాన్ని తలకిందులుగా చేస్తూ మీకు ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైసీపీ ఇన్ఛార్జిగా ఇవ్వటం పట్ల మీరు ఎలా ఫీల్ అవుతారు?
ఆ తెలుగుదేశం పార్టీలో పనిచేసి నేను లైఫ్ అండ్ డెత్గా పోరాడి అనేక కేసులకు ఎదుర్కొని అవమానపడి బయటకు వచ్చాను. ఆ రోజు బాలినేని వాసు గారే అనేక పర్యాయాలు అడిగిచ్చి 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 నన్ను తీసుకున్నాడు. తర్వాత చాలాసార్లు మళ్ళీ పాత మిత్రులు కాబట్టి వాళ్ళు నన్ను అడిగే స్వతంత్రం ఉంటుంది కాబట్టి అడుగుతుంటారు. కానీ నేను ఒకటే మాట ఇప్పటికిప్పుడు చెప్తున్నా, రాజకీయాలైనా మానుకుంటా కానీ మళ్ళీ తిరిగి నేను ఆ పార్టీలకు వెళ్ళేది లేదు. జగన్మోహన్ రెడ్డి గారు మా వయసు మనిషి, ఆయనతో జీవితకాలం ప్రయాణం చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఎన్నాళ్ళైనా ఈ పార్టీలో ఉంటాం, ఎన్ని కష్టాలైనా ఆయనతో మేము ఎదుర్కొ ఆయనతో కలిసి మేము ఉంటామని, మళ్ళీ ఆయన ముఖ్యమంత్రిగా చేసుకునేదాకా నేను నా వంతుగా పోరాడి ఇక్కడ అందరినీ కలిపి ముందుకు నడిపిస్తానని ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మీకు రాజకీయ గురువు ఎవరు? ఇంత రాజకీయంగా కూడా మీరు మాట్లాడటానికి మీకు స్ఫూర్తినిచ్చినటువంటి నాయకుడు ఎవరు?
నేను ఎన్టీఆర్ పట్ల ఆకర్షితుడై రాజకీయాల్లోకి వచ్చిన మనిషిని. ఆనాటి విలువలు ఆ పార్టీలో ఎప్పుడైతే లేవో, చంద్రబాబు నాయుడు నాయకత్వంలోకి వచ్చాక అంచెలంచెలుగా ఆ గౌరవం నాకు తగ్గింది. నేను వాళ్ళకి కనెక్ట్ కాలేకపోయాను. చంద్రబాబు నాయుడు గారి మనస్తత్వం మూడు నాలుగు సంవత్సరాల తొమ్మిది నెలలు చెప్పే మాటలు వేరు, కష్టపడండి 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 వాళ్ళకి ఇస్తానని. చివరి మూడు నెలలు ఆ ఊర్లో ఆ జిల్లాలో ఎవరు ధనవంతులని వెతుక్కుంటూ ఉంటాడు. అవి నేను చూసి ఎన్టీ రామారావు లాంటి పార్టీ ఇది కాదని తెలిసి నేను బయటికి రావటం జరిగింది. కానీ ఒక మాట మీద నిలబడే లక్షణం, మనుషులను ప్రేమించే లక్షణం, నమ్మిన వాడిని కాపాడుకునే లక్షణం జగన్మోహన్ రెడ్డి గారిలో ఉంది కాబట్టి నేను ఆయనతో ప్రయాణం చేయడానికి ఈ జీవితం అంతా ప్రయాణం చేయాలని నిర్ణయించుకున్నాను. పార్టీలో చేరేటప్పుడే నిర్ణయించుకున్నాను. ఆ సంకల్పంతో ఇప్పుడు నేను ఈ పదవి ఆశించి నేను ఊహించింది కాదు. ఆయన నన్ను పిలిచి నన్ను ఆశీర్వదించి పంపించాడు కాబట్టి నేను ఆయనకు రుణపడి ఉంటాను, ఆయన కోసమే పనిచేస్తాను. ఆయన్ని మళ్ళీ ముఖ్యమంత్రి అయ్యే వరకు నేను అలుపెరగకుండా ప్రయత్నం చేస్తాను, తెలియజేస్తాను.
ఇక్కడ జిల్లా అధ్యక్షులుగా ఉన్నటువంటి బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి గారితో మీ అనుబంధం ఎలా ఉంటుంది? అంతకుముందు కూడా ఆయనతోటి కూడా మీరు కలిసి చాలా రోజులు ప్రయాణం చేశారు కాబట్టి.
చెప్పే కదా, మా ఇద్దరిది అన్నదమ్ముల అనుబంధం మాది, రక్త సంబంధం కాకపోయినా ఒక కుటుంబం. అంతకంటే అదనంగానే మేము వాళ్ళ కుటుంబం మా కుటుంబం నలభై సంవత్సరాలుగా మాకు ప్రత్యేక నలభై యాభై ఏళ్ళు ప్రత్యేక అనుబంధం ఉంది. మేము కుటుంబ సభ్యులుగా ఉంటాం. మేము రాజకీయ నాయకులుగా రాజకీయ పార్టీలకి సంబంధం లేదు. బూచేపల్లి కుటుంబంతో నా అనుబంధం వ్యక్తిగతం అది.
వైసీపీలో పెద్దన్న పాత్ర పోషిస్తున్నటువంటి వైవి సుబ్బారెడ్డి గారితో మీకు ఎలాంటి అనుబంధం ఉంది?
సుబ్బారెడ్డి అన్న ఈ పార్టీలో నేను వచ్చిన దగ్గర నుంచి ఆయన నా నడవడిక గమనిస్తూ నన్ను దగ్గర తీసి తను తమ్ముళ్లాగా నన్ను ప్రోత్సహిస్తూ చాలా ఎంకరేజ్ చేశాడు. అది మానసికంగా నాకు తెలుసు. ఆయన చేతిలో గత ఐదేళ్ళు పార్టీలో ఆయన ఈ జిల్లాలో ఎంటర్ చేయకపోయినప్పటికీ మేము కలిసినప్పుడు ఆయన నన్ను చూసినప్పుడు ఆయన ఆయనకు ఆ మనసులో మా మాకు నచ్చినప్పుడు మనసులు కలిసినప్పుడు ఆ ఫీలింగ్స్ అర్థం అవుతాయి. ఆయన శ్రేయోభిలాషిగా నన్ను ఎక్కదీయాలనుకున్నాడు. ఇవాళ అవకాశం వచ్చినప్పుడు ముందుకు నడిపించడంలో ఆయన ప్రధాన పాత్ర. అట్లాగే సోదరుల పార్లమెంటు నియోజకవర్గ ఇన్ఛార్జిగా ఉన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అన్న కూడా విద్యార్థి నాయకుడిగా వచ్చి కార్యకర్తల కష్టం, క్యారెక్టరు ఇవన్నీ ఉన్నోళ్ళు కావాలా, కార్యకర్తల కష్టం తెలిసిన మనిషి కాబట్టి ఆయన కూడా నాకు చెప్పింది, నేను అన్ని చోట్ల విచారించాను, మీరు ఒక నమ్మకమైన వ్యక్తి అని, పార్టీకి లాయల్గా ఉంటారని, క్యారెక్టర్ ఉన్నోళ్ళని జగనన్న నచ్చాడు, మేమందరమే మాకు అటువంటి మనిషే కావాలా అని ఆయన నన్ను ప్రోత్సహించింది కూడా చాలా ప్రోత్సహించాడు. నేను ఆయనకు కూడా రుణపడి ఉంటానని ఈ సందర్భంగా తెలియజేస్తాను. సుబ్బారెడ్డి అన్నకి, చెవిరెడ్డి అన్నకు కూడా నేను మరీ మరీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
ongole నియోజకవర్గ ప్రజలకు కూడా ఒక దమ్మున్న లీడర్ అయినటువంటి చుండూరు రవిబాబు గారు కూడా వైసీపీ నియోజకవర్గ ఇన్ఛార్జిగా రావడంతో ఈరోజు వైసీపీ పార్టీ పార్టీ కార్యాలయంలో కూడా ongole చుట్టుపక్కల గ్రామాల నుంచి, అదేవిధంగా ongole టౌన్ నుంచి కూడా కార్యకర్తలు, శ్రేయోభిలాషులు, కార్పొరేటర్లు వీరందరూ కూడా ఆయనకు శుభాకాంక్షలు తెలియజేయడం జరిగింది. రాబోయే రోజుల్లో కూడా చుండూరు రవిబాబు గారు మరిన్ని ఉన్నత పదవులు అలంకరించి అలంకరించినటువంటి పదవులకే వన్నె తేవాలని కూడా P five media మనస్ఫూర్తిగా కోరుకుంటుంది. Cameraman Prashanth, Ratnam, P five media.